Hi friends, welcome to Harshitha blog. ఈరోజు నేనైతే మీకు వెజిటేబుల్ పులావ్ చేసి చూపిస్తున్నాను. పిల్లల లంచ్ బాక్స్లోకైనా, మనకు ఎక్కువసేపు కిచెన్లో నిల్చొని వంట చేసే టైం లేకపోయినా, లేదా ఫాస్ట్గా చేసేయాలి అన్నప్పుడైనా ఈ వెజిటేబుల్ పులావ్ రెసిపీ అయితే పర్ఫెక్ట్ అని చెప్ చెప్పొచ్చు. ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుంది, పదంటే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ గిట్ట సూపర్ ఉంటుంది. దానికోసం ముందుగా అయితే మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమాటా, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, వంకాయ, ఆలుగడ్డ, బీన్స్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అవన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే నేనైతే ఒక గ్లాస బాస్మతి రైస్ తీసుకున్నాను. మనకు బాస్మతి రైస్తో వండుకోవడం వల్ల కొంచెం ఫ్లేవర్ అనేది కాస్త బాగుంటుంది. లేదు బాస్మతి రైస్ వద్దు అనుకుంటే స్కిప్ చేసి మనం రెగ్యులర్గా వాడే రైస్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకొని, బియ్యం తీసుకొని అవి కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని, ఎందుకంటే మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కుక్కర్ పెట్టుకోవాలి, ప్రెషర్ కుక్కరు. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, మనకు సరిపడా ఆయిల్ వేసుకొని అందులో బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని రెండు ఆకులు గిట్ట వేసుకొని కొంచెం వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, ఆలుగడ్డ ఒకసారి వేసుకొని అవి కలిపేసుకొని మగ్గనివ్వాలి. అవి మగ్గిన తర్వాత కాస్త వంకాయ ముక్కలు గిట్ట వేసుకొని ఇంకాస్త మగ్గనిచ్చుకోవాలి. తర్వాత అందులోకి నెక్స్ట్ అయితే టమాటా ముక్కలు గిట్ట వేసుకోవాలి. టమాటా ముక్కలు గిట్ట వేసుకొని ఇందులో మనం ఇప్పుడైతే బీన్స్ గిట్ట వేసుకోవాలి. బీన్స్ గిట్ట వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టడం వల్ల అవి ఇంకాస్త మెత్తబడతాయి ఫాస్ట్గా, అందుకే మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత ఇప్పుడైతే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మన రుచికి సరిపడా సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారము, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మన టేస్ట్ని మనము చూసుకుంటూ అన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా సాల్ట్, కారము అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. అలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసు మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ క్యాప్ పెట్టి పెట్టేసుకోవాలి పక్కకి. తర్వాత మళ్ళీ ఇందులోకి అయితే మనము ముందుగానే కడిగి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవన్నీ వేసేసుకోవాలి.
అవన్నీ గిట్ట వేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇందులోకి మనమైతే మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ జీల జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఇవన్నీ వేసుకుని మరొకసారి కలిపేసుకోవాలి మనం. ఇక్కడ నేను క్వాంటిటీ అయితే మీకు చూపిస్తున్నాను, చూసేయండి. అలా వేసేసుకొని అన్నీ ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకొని కలుపుకొని బాగా పెట్టేసుకోవాలి. ఇందులోకి అయితే ఇప్పుడు కొత్తిమీర పుదీనా గిట్ట వేసుకొని కలుపుకొని మనం ఒక గ్లాసు రైస్ తీసుకున్నాం కదా, ఒక గ్లాసు రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అన్నర వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనం రైస్ పొడి పొడిలాడుతూ రావాలి అంటే వన్ అండ్ హాఫ్ గ్లాసే రైస్ వే వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఇంకొంచెం మాయిశ్చరైజర్గా వస్తుంది రైస్. మనకు కొంచెం మెత్తగా కావాలనుకుంటే కాస్త పెంచుకొని వేసుకోవచ్చు వాటరు. ఇప్పుడు మనమైతే వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాము. ఇందులో గ్లాసుకి గ్లాస్ అన్నర నీళ్ళు అయితే తీసుకుందాము. ఇందులో ఉప్పు సరిపోయిందా లేదా అని గిట్ట మనం ఈ టైంలో చూసుకుని ఒకవేళ మనకు సాల్ట్ కొంచెం తక్కువ అనిపిస్తే ఇప్పుడు వేసేసుకోవచ్చు. వాటర్ కాస్త మరుగుతున్నప్పుడు అయితే మనము మనం ముందుగానే కడిగేసుకొని పెట్టుకున్నాం కదా బియ్యము, అవైతే నీళ్ళు మొత్తం మంచిగా వాటర్ ఏమీ లేకుండా వంచుకొని ఓన్లీ బియ్యం మాత్రమే ఇందులో యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం మరగడం స్టార్ట్ అయినప్పుడు బియ్యం అయితే ఇందులో వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని టూ are three whistle వచ్చాయనుకో మనకైతే పలావ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా చాలా కాదు, మనం ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకైనా ఎలా అయినా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మరి ఫాస్ట్గా గిట్ట చేసుకోవచ్చు. ఓన్లీ మనకు ఓపిక లేనప్పుడు అసలు చెయ్యలేము వంట అని అనుకున్నప్పుడు గిట్ట మనం కూర్చొని కూరగాయలన్నీ కట్ చేసుకుని తర్వాత స్టవ్ దగ్గరికి వచ్చేసి ఏదైనా ఒక కుక్కర్ పెట్టేసుకొని అందులో ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసి బియ్యం కడిగి అందులో వాటర్ వేసి విజిల్ పెట్టేసి పొయ్యి కూర్చున్నాం అనుకో, అదే రైస్ అయితే అయిపోతుంది. అంత కష్టపడాల్సినంత అవసరం లేదు. కానీ కష్టపడకుండానే ఇంత టేస్టీ రైస్ వస్తుందంటే అది ఇలాంటి పలావ్స్కి సహజం సహజమవుతుంది. చాలా బాగుంటుంది. స్పైసీ లవర్స్కి అయితే ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇందులో అన్ని మసాలాలు కూరగాయలు గిట్ట అన్నీ వేసుకున్నాం కదా, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనమైతే ఇప్పుడు two whistles two or three whistles వచ్చాయనుకో మనకైతే వేడి వేడి వెజిటేబుల్ పలావ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది.
మీరు ఒకసారి ఈ రెసిపీ ఎలా వచ్చిందో మీరు నేను చేసిన విధంగా చేసి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి తప్పకుండా. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ రెసిపీ. ఇలా వేడి వేడిగా వెజిటేబుల్ పలావ్ చేసుకొని కర్రీ ఏం లేకున్నా సరే ఓన్లీ ఆనియన్ నిమ్మకాయతో, ఒకవేళ సైడ్ డిష్గా ఏదైనా కావాలి అనుకుంటే పెరుగు బెస్ట్ ఆప్షన్, పెరుగు అని చెప్పొచ్చు. పెట్టుకొని తింటే ఎంత హ్యాపీగా కడుపు నిండా అన్నం తినేయొచ్చండి, అంత బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి రైస్ అయితే రెడీ అయిపోయింది. ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో చూడండి వెజిటేబుల్ పలావ్. ఇంకా క్యారెట్ మిల్మేకర్ ఉంటే ఇంకా బాగుంటుండే. ఆవిరి మొత్తం పోయిన తర్వాత మనమైతే క్యాప్ ఓపెన్ చేసుకొని చూస్తే రైస్ అయితే ఇలా ఉంది. ఎంతో simple and tasty vegetable pulao rice అయితే రెడీ అయిపోయింది. దాంట్లోకి నేనైతే పన్నీర్ మసాలా కర్రీ చేశాను కొంచెము, అది వేసుకొని మేమైతే మా డిన్నర్ కంప్లీట్ చేసాము. చాలా చాలా బాగుంటుంది, సూపర్. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది, మీ ఫ్యామిలీకి కూడా నచ్చుతుంది. మీరు ఇలా చేసి పెట్టారంటే మీ ఫ్యామిలీ ఎప్పటికీ ఇదే కావాలని చెప్పేసి మీ పిల్లలు అయితే తప్పకుండా మిమ్మల్ని అడుగుతారు. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఓకే మరి, బాయ్ బాయ్.